అందరికీ నమస్తే అండి. ఇలా చేస్తే మన ఆరోగ్యానికి మేలు. ఏ విధంగా చేస్తే మన ఆరోగ్యానికి మేలు కలుగుతుందో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందామండి. మనం పీల్చే గాలి ఒక నిమిషం లోపల బయటకి వదిలి మరలా గాలి పీల్చాలి, లేకుంటే జబ్బులు వస్తాయి. మనం తాగే నీరు నాలుగు గంటల లోపల చెమట, మూత్రం ద్వారా బయటికి పోవాలి, లేకుంటే జబ్బులు వస్తాయి. మనం తిన్న ఆహారంలోని వ్యర్థాలు మోషన్ ద్వారా ఇరవై నాలుగు గంటల్లో బయటకు పంపాలి, లేకుంటే ఎన్నో జబ్బులు వస్తాయి. గరిష్టంగా ఒక రోజు మించి వ్యర్థాలు మన శరీరంలో ఉంటే ఎన్నో రకాల జబ్బులు వస్తాయి. మరి మనలో ఉండే అసూయ, ద్వేషం, పగ, ప్రతీకారం వంటివి రోజులు, నెలలు, ఏళ్ల తరబడి మనలోనే ఉంటే మానసిక శారీరక జబ్బులు వస్తాయి. వీటిని కూడా ఎంత త్వరగా వదిలించుకుంటే అంత మంచిది. అలా చెయ్యకపోతే శారీరక మానసిక జబ్బులే కాదు, బంధువుల ప్రేమాభిమానాలు, బంధువుల ఆదరణ కోల్పోయి ఒంటరిగా మిగిలిపోవలసి వస్తుంది. సమాజానికి హాని కలుగుతుంది. Thank you for watching. ఇలాంటి మరెన్నో మంచి మంచి విషయాల కోసం మన స్వర్ణలత మా ఊరి ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే షేర్ చేయండి. Thank you. Thank you అండి.